హాయ్ అండి, చాలామంది కస్టమర్స్ అయితే టీవీలో E17-0 no valid sector found వస్తుంది భయ్య, ఏం చేయమంటారు అడుగుతున్నారండి. ఇలా వచ్చేటప్పుడు నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి అన్న, మీకు మేమైతే ప్రాబ్లమ్ని సొల్యూట్ చేస్తాం. ఇలా వచ్చేటప్పుడు మీరు ఏం చేసినా టీవీ రాదండి. ఇలా అప్పుడప్పుడు వచ్చేస్తుంటుంది చాలామంది కస్టమర్స్ది. మాకైతే ఇంతకుముందు వీడియో చేశాను, చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ వీడియో చేస్తున్నాను భయ్య. మా కింద నేను చెప్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేసేటప్పుడు అయితే మీరు టీవీ ఆన్లో పెట్టుకోవాలండి. ఆన్లో పెట్టుకొని నాకు ఫోన్ చేయాలండి. నేను ఫోన్లో ఆన్లో పెట్టిన తర్వాత మీరు నా వాట్సాప్ నెంబర్కి మీ రీఛార్జ్ నెంబర్ అండి. రీఛార్జ్ నెంబర్ అంటే ఏమీ కాదు, మీ టీవీలో ఇన్ఫో బటన్ నొక్కగానే చూడు CDSN number అని చూపిస్తుంది కదా, అక్కడ CDSN number అని చూపిస్తుంది కదా. ఈ CDSN number అయితే నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత మీ టీవీ ఆన్లో ఉంచుకోండి. ఆన్లో వస్తే మీకు ఆటోమేటిక్గా టీవీ వచ్చేస్తుందండి. విషయం మాకు చెప్పాలి. విషయం మాకు చెప్పినప్పుడు మాత్రమే మీకు టీవీ వస్తుందండి, లేకపోతే రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఇలా వస్తే నా నెంబర్కి అయితే కాల్ చేయండి భయ్యా. చాలా ఎక్కువ మందికి అయితే ఈ ప్రాబ్లం వస్తుందండి. ఈ ప్రాబ్లం వస్తే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. టెక్నీషియన్కి ఎవరికి ఫోన్ చేయొద్దు, నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, మీకు ప్రాబ్లం సొల్యూట్ చేస్తాను. ఈ ప్రాబ్లంకి అయితే మేము ఒక 20 రూపీస్ వరకు తీసుకుంటున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి, ఫ్రీగా అయితే చేయట్లేదు. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా sun direct, Tata Sky, Airtel recharges కానీ కొత్త డిషెస్లు కానీ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. ప్రజెంట్ ఏ DTHలు అయితే ఏ ఆఫర్లు అయితే ఉన్నాయో ఆ ఆఫర్లే రీఛార్జ్ చేయబడుతుంది, ఆ ఆఫర్లు ఇవ్వబడుతుందండి. మీరు ఏ వీడియో చేస్తున్నా కానీ ప్రజెంట్ ఏ ఆఫర్ అయితే ఉందో ఆ ఆఫరే మీ నెంబర్కి రీఛార్జ్ చేయబడుతుంది. 100% జెన్యూన్ సర్వీస్ అండి, యూజ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.